ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరో 6 రోజుల్లో కీలక పరిణామాలు జరగబోతున్నాయి. ఈ 3 రాసుల వారికి పట్టిందల్లా బంగారం. ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు మారుతూ పెరుగుతూ ఉంటాయి. దీని ప్రభావం మానవ జీవితం అలాగే దేశం, ప్రపంచం పైన కనిపిస్తూ ఉంటుంది. సంపద మరియు శ్రేయస్సునిచ్చే శుక్రుడు నవంబర్ 20 రాత్రి వృశ్చిక రాశిలో ఉదయించబోతున్నాడు. దీని ప్రభావం అన్ని రాశి చక్ర గుర్తులపై కనిపిస్తుంది. కానీ ముఖ్యంగా 3 రాశుల వారి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అలాగే జీవితంలో పురోగతిని పొందే అవకాశాలు ఉన్నాయి. ఆ రాశుల్లో సింహరాశి. శుక్రగ్రహం యొక్క పెరుగుదల మీకు అనుకూలంగా ఉండబోతుంది. ఎందుకంటే శుక్రగ్రహం మీ రాశి నుండి 4వ ఇంట్లో ఉదయించబోతుంది. దీన్నే తల్లి భావన లేదంటే భౌతిక ఆనందం అంటారు. అందువల్ల ఈ సమయంలో మీరు అన్ని భౌతిక ఆనందాలను పొందవచ్చు. ఇదే సమయంలో మీరు ఆస్తి, వాహనం కొనుగోలు చేయడానికి కూడా మీ మనస్సును సిద్ధం చేసుకోవచ్చు. ఇక రవాణాకు సంబంధించి మీకు ఆర్థికంగా శుభప్రదంగా ఉండబోతుంది. నిరుద్యోగులైతే ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. లేదంటే మీ గురించి చర్చ కూడా కొనసాగవచ్చు. ఈ సమయంలో మీరు మీ తల్లి మద్దతును కూడా పొందుతారు. ఇక వృషభ రాశి వారు మీకోసం వైవాహిక జీవితం అలాగే భాగస్వామి పనులు ఏవంటే అవన్నీ శుభప్రదంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే శుక్రగ్రహం మీ సంచార జాతకంలో 7వ ఇంట్లో ఉదయించబోతుంది. ఇది వైవాహిక జీవితం అలాగే భాగస్వామి ప్రదేశంగా చెప్పబడుతుంది. ఇదే సమయంలో మీరు భాగస్వామి పనుల్లో మంచి లాభాలు కూడా పొందుతారు. వ్యాపారంలో కానీ ఇంకేదైనా పెట్టుబడులు పెట్టి ఉంటే లాభాలు పొందుతారు. ఇక దీంతో పాటు జీవిత భాగస్వామి మద్దతు కూడా మీకు ఉంటుంది. ఇదే సమయంలో మీరు కుటుంబం యొక్క పూర్తి మద్దతు కూడా మీరు అందుకోగలుగుతారు. ఇక మీరు మీ భాగస్వామితో ఏదైనా పెట్టుబడి పెట్టినట్లయితే ఇక మీరు జీవితంలో ఏదైనా సరే లాభం పొందే అవకాశాలు ఈ సమయంలో ఉన్నాయి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారి శుక్రుని పెరుగుదల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు మీ రాశి నుండి 5వ ఇంట్లో ఉదయించబోతున్నాడు. దీనిని పిల్లలు, ఇల్లు, ఉన్నత విద్య అని పిలుస్తారు. అందుకే ఈ సమయంలో మీరు పిల్లల వైపు నుండి కొన్ని శుభవార్తలు పొందుతారు. అలాగే పోటీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పరీక్షల్లో ఉత్తీర్ణత సాధిస్తారు. ప్రేమ సంబంధాల్లో మాధుర్యం కనిపిస్తుంది. ఇదే సమయంలో మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయడానికి మీ మనసు ముందుకు వెళ్ళవచ్చు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారికి రాబోయే 6 రోజుల్లో కీలక మార్పులు జరగబోతున్నాయి. ఈ 3 రాశుల వారికి ముఖ్యంగా ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.